విశాఖ గరుడ అయోధ్య రామ మందిరం నమూనా ప్రదర్శనను ఏర్పాటు చేశారు. విశాఖ బీచ్ ప్రాంతంలో అన్మోల్ విల్లా ఈ అద్భుత దృశ్య నమూనాను సిద్ధం చేశారు. 300 మంది కళాకారులు 90 మీటర్ల ఎత్తుతో ఈ అయోధ్య రామ మందిరాన్ని నిర్మించారు. ఎక్కడా ఇనుము, సిమెంట్ వాడకుండా ఈ నిర్మాణం చేసినట్లు నిర్వహణ సారథి దుర్గాప్రసాద్ చెప్తున్నారు. అయోధ్యలో ఆలయం ఏ రకంగా ఉంటుందో అదే రీతిలో ద్వారాలు, గోపురాలతో నిర్మించారు. చక్కటి విద్యుత్ దీపాల వెలుగులో మరింత శోభాయమానంగా అయోధ్య మందిరం అలరిస్తోంది. ఈ నెల 22 నుండి భక్తులకు, పర్యాటకులకు అయోధ్య ఆలయ నమూనా అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు దుర్గాప్రసాద్ వైజాగ్ విజన్తో మాట్లాడుతూ, భక్తులకు ఎంట్రీ టికెట్ 50 రూపాయలుగా పెట్టామని, సందర్శకులకు ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఉంటుందని తెలియజేశారు. మహాకుంభమేళాలో మొదలుపెట్టిన ఈ ప్రదర్శన విశాఖలో రెండో ప్రదర్శనగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు.